ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ప్రియ మిత్రులారా, స్నేహితులారా, దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన సత్యవేద సాగర్ గారు అచాగలులో ఏర్పాటు చేసినటువంటి ఆ సభలో మాట్లాడుతూ యేసు ప్రభు వారి యొక్క దైవత్వాన్ని గురించి ఆయన మరలా వివాదాన్ని రేకెత్తించడం జరిగిందనమాట. అందరూ చెప్పింది తప్పని, తాను చెప్పేది మాత్రమే వాస్తవమేనని, యేసు ప్రభు వారు పరలోకంలో పుట్టారని, నేను దానికి కట్టుబడి ఉన్నానని, అవసరమైతే మాట్లాడటానికి కూడా వస్తానని అని నిన్న చెప్పడం జరిగింది. నిజానికి ఈ మధ్యకాలంలో ఆయన మరి ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే క్యారెక్టర్ ఉండాలి, క్యారెక్టర్ ఉన్న వాళ్ళు మాత్రమే బైబిల్ని చెప్పాలి, ఆ యూట్యూబ్లో చెప్పే వాళ్ళందరిది తప్పు, నేను ఎవరితో మాట్లాడితే ఇది అదని ఆయన ఎప్పుడైతే వీడియో మాట్లాడటం జరిగిందో దాని మీద కౌంటర్లు వర్షాలాగా కురిశాయన్నమాట. అనేక ప్రశ్నలు సహోదరులు వారిని సంధించడం జరిగిందనమాట. అప్పుడు ఆయన చాలా సైలెంట్ అయిపోయారు. కొంపదీసి మళ్ళీ నిజంగా వాళ్ళు వచ్చేస్తారేమో అనుకున్నట్టు కొంచెం భయపడ్డట్టున్నారు, కొంచెం సైలెంట్ అయిపోయారు అనమాట. దాని తర్వాత మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఆయన ముందుకు వచ్చారు. అంటే ఈ మధ్యకాలంలో నేను అనుకుంటాను, ఎలాగా ఈ వాక్యాన్ని వక్రీకరించవచ్చు, ఎలా తిప్పొచ్చు అని చాలాగా ఆయన స్వతహాగా తనకు తానే బాగా ట్రైన్ అప్ అయి ఉంటాడు. ఒక ఆలోచన తట్టి ఉంటది, ఆహా దీన్ని ఈ విధంగా వక్రీకరిస్తే బాగుంటుందనే ఒక నిర్ణయానికి వచ్చినట్టున్నారు. మరలా ఎవరో నన్ను అడిగారు కాబట్టి దీని మీద మాట్లాడండి అన్నయ్య అని మెసేజ్లు చేశారు, ఫోన్లు చేశారు కాబట్టి నేను స్పందిస్తున్నానని కొంచెం మాట మార్చి అని చెప్తూ వచ్చారనమాట. ఎంత భయంకరంగా మళ్ళీ బోధ చేశాడంటే తానే జ్ఞానినైనట్టు, తనకే అంతా తెలుసు అన్నట్టు, ఎవరికి ఏం తెలియదు అన్నట్టు ఈ డంబపు మాటలు మాత్రం ఆయన గారిలో ఫస్ట్ నుంచి ఉన్నదే. ఇప్పుడు ఆ యూనివర్సిటీలో అక్కడ నుంచి తీసేయటానికి కారణం కూడా ఆయనకున్నటువంటి బలమైన కారణాల్లో ఒక కారణం ఇదే. ఆయన తను తాను ఊహించుకోవాల్సిన దానికంటే అత్యధికంగా ఊహించుకుంటారనమాట. ఆయన వ్యక్తి చాలా మంచి వ్యక్తి, నాకు తెలుసు. ఆయన ఆయన వ్యక్తిత్వం మాత్రం చాలా మంచిది. అలాగనే చాలా పర్ఫెక్ట్ గా మంచి క్యారెక్టర్ కలిగి జీవిస్తున్నటువంటి వ్యక్తి, అందులో ఏ మాత్రం అనుమానం లేదు. దేవుడు అంటే చాలా భయం కలిగినటువంటి వ్యక్తే. సరే, డబ్బు పిచ్చి అనేది ఉందనుకోండి, అది వేరే సంగతి, కానీ వ్యక్తిత్వం మాత్రం చాలా గొప్ప వ్యక్తి అనమాట. అయితే ఆయన చెప్పే బోధంతా కూడా పచ్చి తప్పు, మామూలు తప్పు కాదు, అసలు ఏ మాత్రం బైబిల్ అంగీకరించనటువంటి తప్పు, సిద్ధాంతాలన్నీ రాంగ్ అనమాట. సో ఆయన ఎంత రాంగు, ఆయన చెప్పే బోధలన్నీ ఎలా ఉంటాయి, అసలు ఆయన వాదన ఎలాగుంటుంది అని అంటే అసలు చాలా లో స్టాండర్డ్ ఆర్గ్యుమెంట్ అనమాట ఆయన చేసేది ప్రతిదీ కూడా. ఆయన నేను దినాన చేసిన ప్రసంగంలో ఏమేమి మాటలు చెప్పాడో ఒకసారి మనం ఆయన చెప్పిన మాటల్ని ఒకసారి విని ఒక్కోటి కౌంటర్ చేసే ప్రయత్నం చేద్దాం. జాగ్రత్తగా ఆలకించండి మీరు.
ఇప్పుడు యూట్యూబ్లో జరుగుతున్నటువంటి అలజడి ఏదైతే ఉందో, ఎందుకంటే నాది గొప్ప అంటే నాది గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ ఉన్న విశ్వాసాలు కొంచెం బలహీనం అవడానికి ఇబ్బందికరమైన ప్రసంగాలు యూట్యూబ్లో మనం చూస్తున్నాం. ఇక్కడ చెప్పబడుతున్న మాటలు విన్న చాలా మంది దూర ప్రాంతాల్లో ఉన్న తమ్ముడు తమ్ముళ్ళు చెల్లెళ్ళు నాకు ఫోన్ చేసి లేదా మెసేజ్లు పెట్టి, మరి యేసు ప్రభు గారు పుట్టాడా, పరిశుద్ధ మరి తండ్రి అయిన యెహోవా దేవుళ్ళలాగే మొట్టమొదటి నుంచి పుట్టుక లేకుండా ఉన్నాడా అనే ఈ సందిగ్ధాన్ని మీరు ఒకసారి చెప్తే బాగుంటుందని అని చాలా మంది నాకు కామెంట్స్ పెట్టారు, నాకు ఫోన్ చేశారు తమ్ముడు. ఎందుకంటే పిల్లరా, మనకున్న విశ్వాసం చాలా చిన్నది.
చెప్పండి, ఆయనకు ఉన్నటువంటి విశ్వాసం చాలా చిన్నదంట. ఒకవేళ మీకుంటే చిన్నది ఉండి ఉండొచ్చండి, అందరికీ ఉండదు అట్లా. ఇప్పుడు మీకున్న విశ్వాసం చాలా చిన్నదని మీ బోధల్లోనే అర్థమైపోతుంది. ఏ స్థాయి బోధ చేస్తున్నారో దాన్ని బట్టి ఈజీగా చెప్పొచ్చు. మరి చిన్న స్థాయి విశ్వాసం కలిగిన మీరు మరి పెద్ద స్థాయి విశ్వాసం కలిగిన వాళ్ళని ఛాలెంజ్ చేయటం మరి కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అల్ప విశ్వాసం నాకుందని మీరే చెప్తున్నారు. అల్ప విశ్వాసమే కాదు, మీకున్న జ్ఞానం కూడా చాలా చిన్నది, అది కూడా మీరు గమనించాలి. మరి ఎప్పుడు గమనిస్తారు? మరి అన్ని విషయాలలో చిన్నది అంటున్న మీరు మరి పెద్ద పెద్ద సిద్ధాంతాల జోలికి వెళ్ళి వివరించడం ఎందుకండి ఆ ప్రయత్నం చేయటం?
ఇవి చర్చలు, ఏమా ఛాలెంజ్లు, నువ్వు చేసేది తప్పు, నేను చేసేది కరెక్ట్ అని ఇలాగా మరి మనం మాట్లాడి ఒకరికొకరు విమర్శించుకునేటువంటి కాలం కాదు ఇది.
మరి ఒకరికొకళ్ళు విమర్శించుకునే కాలం కాదేంటి అంటున్నారు, చర్చలు గిర్చలు చేయకూడదు అంటున్నారు. మరి మీరెందుకండి పోయినసారి మెసేజ్లో ఎవరైనా రండి, ఎవరితోనైనా మాట్లాడతా, డబ్బులు మీవే, ఖర్చులు మీవే, నేను పెట్రోల్ కొట్టించుకుని వచ్చేస్తా, నేనైతే ఏం కట్టలేను, నేను ఎవరితోనైనా మాట్లాడితే వీళ్ళందరిది చెప్పేది తప్పే, వీళ్ళకి తెలియదు, వీళ్ళు తమ్ముళ్ళు అని మీరెందుకు ఛాలెంజ్ చేశారు? ఇలాంటి చేయకూడదని మీరే అని, ఎక్కడికి పెట్టినా వస్తానని మీరే అని, ఇప్పుడు ఈ మీట ఈ సందేశంలో కూడా నేను ఎక్కడికైనా వచ్చి మాట్లాడతానని మళ్ళీ ఎందుకు చెప్తున్నారు? అంటే సెల్ఫ్ కాంట్రడిక్షనా? మీరు చెప్పేది ఒకటిను చేసేది ఒకటే, మీ బోధలకిను మీరు ప్రవర్తనకి సంబంధం ఏం లేదా? ఒకవైపు అట్లా చేయకూడదు అంటారు, మళ్ళీ నేను దేనికైనా రెడీ అంటారు. ఏంటో ఈ సెల్ఫ్ కాంట్రడిక్షన్ ఉందా ఒకసారి?
బాగా వినాలి. ఇన్ని ప్రసంగాలు చేసి, ఇన్ని రాష్ట్రాలు తిరిగి, ఇన్ని దేశాలు తిరిగి వాక్యం చెప్పిన మాకే మా తమ్ముడు మీరు మాట్లాడుతుంటే కొత్త విషయాలు నాకు కూడా తెలుస్తూ ఉంటాయి.
ఎంత చిన్న చూపు చూడండి. ఇతర రాష్ట్రాల్లో తిరుగుతున్నంత మాత్రాన మీరు మహాజ్ఞానులా ఏంటి? ఆ ఫీలింగ్ చూడండి, అతనికి ఉన్నటువంటి ఆ ఫీలింగు. అంటే ఎదుటి కూర్చున్న వాళ్ళందరూ చిన్న చిన్న తమ్ముళ్ళు, వాళ్ళు చెప్తున్నప్పుడు చెప్తున్నప్పుడు కూడా మాకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇంకా వినండి ఆయన ఏం చెప్తున్నాడు.
నేను ఆనందపడతా ఉంటాను, ఎందుకంటే బైబిల్ను ఒక్కడికే కాదు చాలా మందికి తెలుసు,
చాలా మందికి తెలుసు అన్నారు కదా, పాయింట్ నోట్ చేసుకోండి ఒకసారి. నా ఒక్కడికే కాదు, బైబిల్ గ్రంథం చాలా మందికి తెలుసు అన్నారు కదా, ఒకసారి నోట్ చేసుకోండి.
తెలివిగా చెప్పొచ్చు.
ఆహా,
కానీ మీ ప్రసంగాలు కూడా సమాజానికి అవసరమే.
మీ ప్రసంగాలు కూడా సమాజానికి అవసరమే అంటే నాది అసలు బాగా అవసరం, మీది కూడా అవసరమే అంటే మరి ఎదుటివారిని తక్కువగా మాట్లాడటం కదండి ఇది.
మనం ఏమనుకుంటామంటే నాకు హెబ్రీ తెలుసు, నాకు గ్రీక్ తెలుసు, నాకు లాటిన్ తెలుసు, ఇలా నాకు ఇంగ్లీష్ తెలుసు అని చాలా మంది ఇలా అనుకుంటారు.
ఈయన బాధంతా ఇదేనండి. ఈయనకేం అవేమి రావు, అటు ఇంగ్లీషు రాదు, ఇటు హిబ్రూ రాదు, ఇటు గ్రీకు రాదు, ఇటు లాటిన్ రాదు. ఇంకో విషయం చెప్పమంటారా, మీరు బాధపడపోతే తెలుగు కూడా సరిగా రాదు. ఈయనకి రాని ఎదుటోడికి వచ్చే పాటికల్లా అసూయ, జలసి, ఓర్చుకోలేనితనం. నాకంటే వయసులో చిన్నోళ్ళు వీళ్ళకి అన్నీ తెలిసిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, నాకు తెలియని వీళ్ళకి తెలిసి ఉన్నాయి కాబట్టి అసలు వాటి వల్ల ఉపయోగం లేదో, ఇది తెలుసుకో పని ఏం కాదు అని చెప్పేస్తే కొట్టేస్తే ఒక పని అయిపోద్ది కదా.
అనే జలసి అన్నమాట. ఏం చెప్తున్నారు చూడండి.
భాష వచ్చినంత మాత్రాన భావం తెలిసిపోయింది అనుకోకూడదు.
ఏమంటే ఇది చాలా జాగ్రత్తగా వినాలి, విఘ్నులందరూ జాగ్రత్త ఆలోచించాలి. భాష తెలిసిపోయినంత మాత్రాన భావం తెలిసిపోయింది అనుకోకూడదు అన్నారు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఇది సెల్ఫ్ కాంట్రడిక్షన్ ఇది.
ఇక్కడ భాష ముఖ్యం కాదు. ఒక ఆత్మ రక్షించబడి పరలోకానికి వెళ్ళటానికి భావం కావాలి.
ఏమంటే భాష ముఖ్యం కాదంట, అండర్లైన్ చేసుకోండి విఘ్నులారా, భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యం. అసలు భాష రాకుండా భావం ఎట్లా అర్థం అవుతుందండి? అసలు ఏం నాలెడ్జ్ అండి, ఏం ఏం లాజిక్ అండి అసలు? అది ఇల్లాజికల్ థింకింగ్. అసలు అదొక లాజికేనా? భాష ముఖ్యం కాదు, భావం. అసలు భాష నీకు కరెక్ట్గా వస్తేనే కదా భావం ఎగ్జాక్ట్గా వచ్చేది. భాష మీద పట్టు లేకుండా భావం కరెక్ట్గా వస్తుందా? అసలు భావం కరెక్ట్గా ఉండాలంటే భాష బాగా రావాలి కదా. భాష బాగుండనక్కర్లేదంట భావం. ఇదేం మాట అండి? భాష రాకుండా భావం ఎట్లా వస్తుందండి? కొత్తగా పాఠాలు నేర్పిస్తాను, అసలు ఏమైనా లాజిక్ ఉందా ఇందులో? ఆయన ఏం మాట్లాడినా ఇలాగే ఉంటుంది. వినండి ఒకసారి.
భావం తీసుకోవాలి, భావాన్ని ఆలోచించాలి. తెలుగు బైబిల్లో పరలోకం వెళ్ళడానికి అడ్డుగా ఉన్నది ఏదైనా చూపించండి నాకు.
ఎన్నిసార్లు చెప్తారండి ఈ మాట? ఎవరు అడుగుతున్నారండి? తెలుగు బైబిల్లో పరలోకానికి అడ్డుగా ఉన్న ఒక రిఫరెన్స్ చూపించనట్టున్నారు. అసలు ఎవరు చూపించగలుగుతారు? ఎవరు మీరు కూడా చూపించలేరు. తెలుగు బైబిల్ని నమ్ముకుంటే, తెలుగు తెలుగు బైబిల్ని చదివితే, తెలుగు బైబిల్ని చదివి పరలోకానికి వెళ్ళలేరా? హండ్రెడ్ పర్సెంట్ వెళ్తారు. అనేక సార్లు మనం కూడా చెప్పాము ఆ మాట. అసలు చిన్నపిల్లలు కూడా తెలుసు ఆ మాట. ఇప్పుడు తెలుగు బైబిల్ చదివితే పరలోకానికి వెళ్ళరని ఎవరు చెప్పారు? పరలోకానికి వెళ్ళటానికి అసలు ఒక వ్యక్తికి ఏంటి మినిమం క్వాలిఫికేషన్? పరిశుద్ధత. అసలు బైబిల్ గ్రంథానికిను పరిశుద్ధతకి సంబంధమే లేదు. ఎలాగంటున్నాను ఆ మాట అంటే, చదువు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు అక్షరం ఒక్క రాదు, వాళ్ళు బైబిల్ చదవరు. అయినా వాళ్ళు పరిశుద్ధులుగా జీవించి, నీతిమంతులుగా జీవించి, పాపం అంటకుండా, లోకంలో మురికి అంటకుండా, చెప్పిన వాక్యాలను మాత్రమే ఆ మనసులో పెట్టుకొని వాటిని మాత్రం వాటి యందు మాత్రం విశ్వాసం ఉంచి చెక్ చేసుకునే అవకాశం కూడా పాపం వాళ్ళకి లేదు. అది అబద్ధమైన అసత్యం చెప్పినా ఏ సంఘంలో ఉన్నా వాళ్ళు పవిత్రంగా జీవించడంలో పరలోకానికి వెళ్తారు కదా. మరి తెలుగు బైబిల్ పరలోకానికి, తెలుగు బైబిల్ చదివితే పరలోకానికి వెళ్ళరని అసలు ఎవరు చెప్పారు మీకు? అసలు అది వివాదమే కాదు, కానీ ఏదో మాట్లాడారు కాబట్టి చెప్తా ఉన్నారు.
పరలోకం వెళ్ళడానికి ఇందులో లేనిది హెబ్రీ బైబిల్లో ఉన్నది ఏంటి? అసలు మన కాన్సెప్ట్ పరలోకం కదా.
ఏమి లేదు. అవును, మరి కాదని ఎవరన్నారు?
మన తప్పు చేస్తున్న వాళ్ళని గద్దించాలి, తెలిసి తప్పు చేస్తున్న వాళ్ళని గద్దించాలి. అంతేకాని నాకు తెలిసిపోయింది కనుక రండిరా అనకూడదు,
మీరు అనేది అదే కదా మరి, మీరు అనేది అదే కదండి. నాకు తెలిసిపోయింది కనుక రండ్రా. మీరు ఏమన్నారు తెలుసా? అంతకుముందు ప్రసంగంలో సాగర్ గారు ఏమన్నారు? ఈ యూట్యూబ్లో చెప్పేదంతా తప్పే, రండి నాతో మాట్లాడండి. ఈ డిసెంబర్ నెల అంతా క్రిస్మస్ నెల అంటే ఇదిగో నేను మీ మధ్యలో ఉండి మాట్లాడే నెలే, రండి మీరు ఎవరు వస్తారు, ఎంత పెద్దోని తీసుకొస్తారో తీసుకురండి అని అన్నదే మీరు కదా. ఎవరితోనైనా మాట్లాడతా, జేమ్స్ అయినా మాట్లాడతా, వికేఆర్ గారితో మాట్లాడతా, వంశీతో అయినా మాట్లాడతా, ఎంత పెద్దోడినైనా తీసుకుని నేను మాట్లాడతా అని అన్నదే మీరు కదా సార్. ఇంత త్వరగా మర్చిపోతే అంత. మళ్ళీ ఇప్పుడు ప్లేట్ ఫిరాయించి ఏం మాట్లాడుతుందో చూడండి ఒకసారి.
తప్పది.
మీకు మీరే చెప్పుకుంటున్నారు తప్పని, మీరు చెప్పింది తప్పని మీకు మీరే చెప్పుకుంటున్నారు.
అని మీరు ఎలా చెప్తున్నారు కదా, మాకు ఎలాగ అర్థమైంది, ఏంటి అసలు మీరు తప్పు చెప్తున్నారా నేను తప్పు చెప్తున్నానా, అది తెలుసుకునే మంచి మనసు,
మీరు తెలుసుకోరు, వాళ్ళు తెలుసుకోవాలి. అంటే అందరు వచ్చి అయ్యగారిని అడగాలి, మీరు చెప్పేది రైటా మేము చెప్పేది. మీరు వెళ్ళి అడగొచ్చు కావాలండి, తమ్ముడు నేను చెప్పేది రైటా మీరు చెప్పేది రైటా అని మీరు వెళ్ళి అడగండి తమ్ముళ్ళని.
అది తెలుసుకునే మంచి మనసు. మేము డేట్ పెట్టేస్తాం, మీరు రండి, మీ సంగతి తేల్చేస్తాం. అది రెస్పెక్ట్ కాదు, అది గౌరవం కాదు. పిల్ల
గౌరవం కాదేంటి? ఇప్పుడు మాట్లాడుకోవడానికి ఏదో ఒక డేట్ ఫిక్స్ చేయాలి కదా. డేట్ ఏం ఫిక్స్ చేయకుండా అసలు ఏ ప్రోగ్రామ్ అయినా ఇప్పుడు మీటింగ్ పెట్టాలి, ఎక్కడైనా డేట్ ఫిక్స్ చేస్తారా లేదా? పెళ్లి చేయాలి, డేట్ ఫిక్స్ చేస్తారా లేదా? చర్చి ఓపెనింగ్ డేట్ ఫిక్స్ చేస్తారా లేదా? దేనికైనా ఒక డేట్ ఫిక్స్ చేస్తారు కదా. ఇంకా అందులో మర్యాద ఏమిటి? ఫలానా డేట్ ఇచ్చారు, ఈ డేట్ కల్లా మాట్లాడే వాళ్ళు ఎవరు ఉంటే స్పందించండి రండి అన్నారు, ఇంకేం చేయాలి మరి దాన్ని? అదే అమర్యాద. ఎవరైనా అదే ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా.
పుట్టినవాడా పరలోకంలో పుట్టాడా, లేదంటే ఏ పుట్టుక లేకుండా తండ్రితో సమానంగా పరలోకంలో ఉన్నాడా? ఇది ఆలోచిద్దాం. ఎందుకంటే వాక్యం చెప్పే వాళ్ళకి మనం మర్చిపోకండి, ఏ సేవకులైనా వాక్యం చెప్పే వాళ్ళకి ఇంగ్లీష్ తెలియడం, హెబ్రీ తెలియడం, గ్రీక్ భాష తెలియడం కాదు,
చూడండి, తెలియడం కాదు, ఎందుకంటే అసలు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ రాదు, తెలియడం కాదంట.
భాషలు తెలియడం కాదు పిల్లరా, అర్థమైందా? మరి బైబిల్ బోధించే వాళ్ళకి అర్థం తెలియాలి, అర్థాన్ని భావాన్ని తెలుసుకోవాలి, చక్కగా వివరించి చెప్పాలి.
భాష తెలియకుండా అర్థం ఎట్లా తెలుస్తుందో.
భాషలు తెలుసు కదా అని భయపెట్టకూడదు. ఇంగ్లీష్ రాని
భాషలు తెలుసు కదా అని భయపెట్టకూడదు. మరి భాషలు తెలియకపోయినా మీరు భయపెట్టేస్తారు. మీకు భాషలు తెలియకపోయినా భయపెట్టేయచ్చు.
ఇంగ్లీష్లో మాట్లాడేసి కంటిన్యూషన్ లేకుండా గొప్ప అనుకోకూడదు. పాప తెలుగులో ఏమనుకుంటారు, అమ్మా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, లాటిన్ మాట్లాడుతున్నాడు కనుక చిన్నోడు అనుకుంటారు. అలాగే చాలా మంది రక్షణ ఛానల్లో కూడా ఇలాంటి వాళ్ళే, హెబ్రీ వచ్చిన వాళ్ళు, లాటిన్ వచ్చిన వాళ్ళు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు కూర్చుని ఆ ప్రశ్నలకి సమాధానాలు పట్టుకుని ఏవేవో చెప్పేవారు.
ఏవేవో చెప్పేవారంట. ఈయన ఒక్కడే ప్రపంచంలో చెప్పేది రైట్ అండి. ఆ రక్షణ ఛానల్లో కూర్చున్న వాళ్ళందరూ ఏవేవో చెప్తున్నారంట. ఆయన ఎలిగేషన్ జాగ్రత్తగా నోట్ చేసుకోండి మీరు. ఇప్పుడు ఆయన ఊరికనే ఎవరంటారు, కానీ ఆయన అందరు అంటున్నాడు అక్కడ, అందరు చెప్పేది తప్పంటున్నాడు ఆయన. హెబ్రూ గ్రీక్లో రక్షణ ఛానల్లో కూర్చుని చెప్పే వాళ్ళందరూ తప్పంటున్నాడు ఆయన.
లేదనేవారు, ఉందనేవారు. వాళ్ళకి ఎలా చెప్పాలో తెలియక ఇది మర్మం అంటారు మాటలను.
ఆహా, వాళ్ళకి ఎలా చెప్పాలో తెలియక. మరి మీకు తెలిసిపోయింది కదా, మీకు ఎంత తెలుసో లోకం అంతా చూస్తూ ఉంది. మీరు ఏం బోధ చేస్తున్నారో, మీకు ఎంత ఏ స్థాయిలో తెలుసో. ఇగో ఇంతేనండి, ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడటం, డంబాలు మాట్లాడటం, బీటింగ్ అబౌట్ బుష్, సొంత డబ్బా కొట్టుకోవటం, ఎవ్వరికి ఏం తెలియదు ఆయన గారికే తెలుసు అని మాట్లాడటం. మరి ఇది మంచిదని మీరు చెప్పండి. మర్మాలు లేవా బైబిల్ గ్రంథంలో? మర్మంగా చెప్పబడిన విషయాలు లేవా?
యేసు ప్రభు వారు పరలోకములోనే పుట్టాడు.
చూడండి జాగ్రత్తగానండి. యేసు ప్రభు వారు పరలోకంలోనే పుట్టాడంట. యేసు ప్రభు వారు పుట్టాడంట, అది పరలోకంలోనంట. జాగ్రత్తగా మేధావులారా, జ్ఞానులారా పరిశీలించండి, రాసుకోండి జాగ్రత్తగా. బిఓఈఓ వాళ్ళు చెప్పేదే ఇదే బోధ, కొత్తదేం లేదు. కాకపోతే కొంచెం కొత్తగా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో ఒక ఇరవై రోజులు గ్యాప్ తీసుకొని సాగర్ గారు ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. పరలోకంలోనే పుట్టారంట. మళ్ళీ ఇది బిఓఈ బోధ కూడా కాదు.
బీఓఈఓ వాళ్ళు చెప్పేది ఏంటి ఇప్పుడు ప్రస్తుతానికి? ఆయన పరలోకానికి ముందే, ఇప్పుడు జాన్సన్ విక్టర్ గారు చెప్పిన వీడియో కూడా వైరల్ అయింది, సర్క్యులేట్ అయింది, అందరూ విన్నారు కదా. పరలోకానికంటే ముందే ఆయన పుట్టాడు, తర్వాత పరలోకం కలుగు కలుగు చేయబడిందని. ఇప్పుడు ఈయన ప్లేట్ ఫిరాయించి వాళ్ళు చెప్పింది యాస్టీజ్ గా చెప్తే మళ్ళీ నాకు వాళ్ళకి తేడా ఉండదని బీఓఈఓ బోధన కొంచెం మార్చి పరలోకంలోనే పుట్టేశాడట చెప్తున్నారు ఆయన.
నేను ఇచ్చేది లైఫ్ టైం ఛాలెంజ్.
చూడండి, లైఫ్ టైం ఛాలెంజ్ అంట. మరి ఈ ఛాలెంజ్లు ఏంటి? మరి ఛాలెంజ్లు ఇచ్చినప్పుడు నిలబడాలి కదా. మళ్ళీ డేట్ పిలిస్తే అలా పిలవకూడదు, మర్యాద కాదంటారు. మళ్ళీ ఛాలెంజ్ లైఫ్ టైం ఛాలెంజ్ అంటాడు. ఓయ్ జాగ్రత్త మరి,
యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకంలోనే పుట్టాడు. పుట్టలేదు అని మీరు చూపిస్తున్న రెఫరెన్స్ లో దేవుని బిడ్డలారా, అందులో మీకు అర్థం కాని విషయాలు కూడా ఉన్నాయి. నేను ధైర్యంగా చెప్తున్నాను.
మీకు అర్థమైపోయింది.
యేసు ప్రభు గారు ఏమా
ఆ మాటలోనే ఎంత తేడా ఉందో ఆ ప్రసంగం మొత్తం చూడండి. యేసు ప్రభు గారు అంటే యేసు ప్రభు దేవుడు అనేది ఒప్పుకోవటం ఇష్టం లేదు ముందు. ఆయన సపరేట్గా చేసి తక్కువ చేసి మాట్లాడితే యేసు ప్రభు గారు
పరలోకానికంటే ముందు లేడు, పరలోకం వచ్చిన తర్వాత ఆయన పుట్టాడు.
పరలోకానికి ముందు లేడంటండి. పరలోకం వచ్చిన తర్వాత పుట్టాడట.
ఎంత ధైర్యంగా చెప్తున్నాను నేను. వాక్యాలు లేఖనాలు మీకే కాదు మాకు తెలుసు. ఎందుకంటే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు విమర్శించరు, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు కదలకుండా మెదలకుండా ఉంటారు.
సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు విమర్శించారంట. మరి ఎందుకు ఇదంతా సబ్జెక్ట్ మాట్లాడుతున్నారు? మరి ఇప్పుడు మీరు కదలకుండా మెదలకుండా ఉండిపోయారా? మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే కండ్ల కదలకుండా మెదలకుండా ఉండిపోయారా? కౌంటర్లు ఎందుకు? అందరిని పిలవండి, పిలవటం ఎందుకు? ఎవరైనా రండి, మీరు ఖర్చు పెట్టుకోండి అంటే ఎంత పెద్దోళ్ళైనా రండి అని చెప్తాం ఎందుకు మరి? ఏమో ఆయన మాటలు ఏం మాట్లాడతారో ఆయనకి తెలియదు.
అది నేర్చుకోవాలి. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం మీ చేతిలో ఉంది.
మీరు నేర్చుకోండి ముందు.
పరిశుద్ధులుగా బ్రతకండి చాలు, పరలోకం వస్తుంది.
చూడండి ఇప్పుడు ఈ మాట చూడండి, పరిశుద్ధులుగా బ్రతకండి చాలు పరలోకం వస్తుంది అని అన్నప్పుడు మరి తెలుగు బైబిల్లో ఏది అడ్డు వస్తుంది పరలోకానికి అని ఇందాక ఎందుకు అడిగారు? ఇదే మేము అడిగేది, మీరు ఏం మాట్లాడుతున్నారో కొంచెం స్పృహలో ఉండి మాట్లాడమని.
పరిశుద్ధులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో తమ్ముడు వాళ్ళు ఎక్కడ పొరపాటు పడ్డారో నేను చెప్తాను ఈ రోజు మీకు.
చూడండి చదువుతున్నారు అయ్య గారు, జాగ్రత్త తీయండి. తమ్ముళ్ళు ఎక్కడ పొరపాటు పడ్డారో చెప్తారంట. అన్నగారికి ఏం పొరపాటు లేదు, తమ్ముళ్ళు మాత్రమే పొరపడతారు. అన్నగారు ఎప్పుడు పొరపాటు పడటం అసలు ఆయన ఇంటా వంటలేదు.
ఫిలిప్పీన్ తెలిస్తే కుదరదు, మీకు లాజిక్ తెలియాలి. మీకు ఎప్పుడు బైబిల్ తెలిస్తే కుదరదు, మీకు లాజిక్ తెలియాలి. ఆ లాజిక్ నా దగ్గర ఉంది.
చూసారా, ఇది this is what actually he wanted to say the people who are listening. ఇది ఆయన చెప్పదలుచుకుంది. ఆ లాజిక్ నా దగ్గర ఉంది అంటే హిబ్రూ లేదు, గ్రీక్ లేదు, ఇంగ్లీష్ లేదు, ఏం లేదు అని ఒప్పుకుంటున్నారు ఆయన. కానీ అంటే హిబ్రూలో ఉన్న వాక్యం, గ్రీక్లో ఉన్న వాక్యం, ఇంగ్లీష్లో ఉన్న వాక్యం, మూల భాషల్లో ఉన్న వాక్యం, బైబిల్ ఎక్కడ అసలు ఏ భాషలో దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత రాయించాడో ఆ భాషలో ఏం తెలియకుండా లాజిక్ ఏముంది అంటే వాక్యం లేదండి, లాజిక్ ఉంది. ఇప్పుడు ఇది ఆయన చెప్పేది. ఆలోచించుకోండి మరి మీరు. దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించింది తెలుగు బైబిలా, ఆదిమ హిబ్రూ గ్రీకు బైబిలా? ఒక పొల్లైనను సున్నైనను తప్పిపోదని చెప్పింది దేంట్లో పొల్లు, దేంట్లో సున్నా? తెలుగులో బైబిల్లో ఉన్న సున్నా పొల్లా, హిబ్రూ గ్రీకులో ఉన్న సున్నా పొల్లా? దేని గురించి అసలు? తెలుగు భాష అనేక భాషల్లో బైబిల్ గ్రంథం మూల భాషల నుంచి తర్జుమా చేయబడింది ఎందుకని? ఆ ప్రజలకు కూడా కొంతవరకు అర్థం కావాలని. ఇప్పుడు తెలుగు భాషలో తర్జుమాలో లోపాలు లేవా? తర్జుమా లోపాలు లేవా? ట్రాన్స్లేటర్స్ మిస్టేక్స్ లేవా?
ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ లేవా? రైటర్స్ మిస్టేక్స్ లేవా? స్క్రైబ్స్ మిస్టేక్స్ లేవా? దొరలేదా అలాంటివి? ఇప్పుడు పొల్లైనను సున్నైనను అంటే ఆ సున్నా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చా? దేంట్లో అసలు దేంట్లో పొల్లు, దేంట్లో సున్నా, అసలు ఒరిజినల్ టంగ్ ఏంటి, దేంట్లో రాయించాడు, అవి తెలుసుకోవాలా వద్దా? ఒక బైబిల్ స్టూడెంట్గా, ఒక బైబిల్ విద్యార్థిగా ఏ బైబిల్ కాలేజీలో అవి నేర్పిస్తారా లేదా? సంఘ చరిత్ర, అసలు మూల భాషలు దేంట్లో నుంచి బైబిల్ రాయబడింది, ఆ మూల భాష అర్థం ఏంటి, ఇది అవసరం లేదా? అవసరం లేకపోతే సిద్ధాంతాలు మర్మాలని అర్థమైపోతాయా? అవి ఏమి రాదు, అసలు ఏం తెలియదంట, లాజిక్ ఉందంట. మరి లాజిక్ ఎవరు కావాలంటే? మాకు లాజిక్ కాదు, మా వాక్యం కావాలి. మూల భాషలో ఏముంది? బైబిల్ గ్రంథమే తెలుగు భాషలో అనువదించిన వారు కూడా కింద మూల భాషలో అర్థాలు ఎందుకు రాశారు? పని పాట లేకుండా రాశారా? ఓన్లీ తెలుగులో ట్రాన్స్లేట్ చేసేసి ఇదిగో దీన్ని తెలుగులో ఇది అంటారని వదిలేయచ్చు కదా. కానీ మూల భాషలో కింద అర్థం మళ్ళీ ఎందుకు రాశారు? మూల భాషలో చూడాలని తెలుసుకోవాలనే కదా. అంటే వాక్యాలు ఏం లేవు సాగర్ గారి దగ్గర, ఓన్లీ లాజిక్ మాత్రమే ఉందంట.
అది నా దగ్గర ఉంది. మీరు ఎన్ని రిఫరెన్స్లు తీయండి, నేను చక్కగా మీకు అర్థం కాలేదని నేను చూపించగలను.
ఇగో చూడండి, ఏ రిఫరెన్స్ అయినా తీయండి, మీకు అర్థం కాలేదని నేను చూపించగలను అంటే అర్థం ఏంటి? డంబం కాదు ఇది. అంటే ఆయనకు ఒక్కడికే తెలుసని. ఒకప్పుడు పీడి సుందరరావు గారు కూడా ఇలాగే ఓ కొన్ని పదుల సంవత్సరాలు, కొన్ని దశాబ్దాలు ఇలాగే రెచ్చగొట్టి రెచ్చగొట్టి మీసాలు మెలేసి జబ్బలు చరిచి సప్పని కూర్చున్నారు తెలుసు కదా. బోధలన్నీ తప్పని తెలిసిపోయాక ఏమండి, ఎవరు నమ్ముతారా సిద్ధాంతాలను బయట ఏ సంఘాల్లో ప్రకటించడం ఏమంటారు? అసలు రాణిస్తారా? ఇప్పుడు ఈయన గారు ఎవ్వరు ఏది చూపించినా అది తప్పే అని చెప్తారంట ఆయన.
అంతేగాని వెనక ముందు చూసి ఆలోచించి మాట్లాడాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం,
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉన్నాడు అని పౌలు గారు చెప్తున్నారు. పౌలు గారు యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చి చెబుతూ, ఏమా మళ్ళీ చెప్తున్నాను, లాటిన్ తెలుసు, హెబ్రీ తెలుసు, ఇంగ్లీష్ తెలుసు కాదు, బైబిల్ బోధించే వాళ్ళకి కొంచెం శాస్త్రం కూడా తెలియాలి, పరిసరాల అవగాహన ఉండాలి.
చూసారా, ఇది అసలు అసలు బాధ ఇది. ఆహా, మీకు తెలుసు బాగా శాస్త్రం,
ఎందుకంటే సృష్టిలో కూడా బోధ ఉంది.
మీకు ఫుల్గా ఉంది.
మీరు బైబిలే కాదు, సృష్టిలో కూడా బోధ ఉంది, సైన్స్ తెలియాలి.
ఉత్తి బైబిలే కాదంట, సృష్టిలో ఉందంట, సైన్స్ తెలియాలంట.
అర్థమైందా? కనీస పరిజ్ఞానం ఉండా దేవుని స్వరూపం కలవాడై ఉన్నాడట.
దేవుని స్వరూపము.
ఎవరమైనా ఎవరు?
ఇప్పుడు నేను ఎలా తిప్పారు చూడండి,
యేసు ప్రభు గారి స్వరూపం ఆయనది కాదట.
యేసుప్రభు గారి స్వరూపం ఆయనది కాదంట.
బాగా ఆలోచించాలి. యేసు ప్రభు గారికి ఉన్న స్వరూపం యేసు ప్రభు గారిది కాదట. ఎవరిది? దేవుని స్వరూపం కలిగి ఈయన ఉన్నాడు. అంతేగాని ఈయన స్వరూపాన్ని తండ్రి కలిగి లేడు.
చూడండి, మహా మహాలాజిక్ చెప్పాడండి. తండ్రి స్వరూపం ఈయనకు ఉందంట, కానీ ఈయన స్వరూపం తండ్రికి లేదంట. మరి అదేంటో ఆ లాజిక్ ఏంటో. ఆయన స్వరూపం ఈయనకు ఉందని చెప్పినప్పుడు ఈయన స్వరూపం కూడా ఆయనకు ఉంటుంది కదా. యేసు ప్రభు వారు ఈజీగా ఫిలిప్పుతో మనకు యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం చదివితే, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టు అన్నాడు కదా. ఆయన స్వరూపం ఈయనకున్నా అని అంటే అర్థం ఈయన స్వరూపం ఆయనది ఒక సేమ్ కదా.
కానీ కాదంట మళ్ళా ఇది మర్మం అని చెప్తున్నటువంటి తరతరాల యుగ యుగాలలో దాచబడినటువంటి మర్మం. ఆ పెద్ద లాజిక్ అండి, మామూలు లాజిక్.
మీకు అర్థం కావడానికి అండి, మా ఆకాశం మా అబ్బాయి అన్నాడు కదా, మా అబ్బాయి అన్నాడు కదా, వాళ్ళ అమ్మలాగా ఉంటాడు అంటారు చాలా మంది. వాడి స్వరూపం ఎవరిది? మా మిస్సెస్ది, ఆడిది కదా అది. అండి పిల్లలకి పోలిక ఎక్కడి నుంచి వస్తాయమ్మా? చిన్న లాజిక్ అండి.
చిన్న లాజిక్ అంట.
పిల్లలకి లక్షణాలు, గుణాలు, రంగులు, ఆకారాలు, హైట్లు ఏమండి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరి నుంచి వస్తాయి? తల్లిదండ్రుల నుంచి వస్తాయన్నమాట. మన శరీరాల్లో జన్యువులు ఉంటాయి, కణాల్లో జీన్స్. మీకు పుట్టబోయే బిడ్డలు మీకు ఏ లక్షణాలు ఉన్నాయో వాళ్ళకి వస్తాయి. మీ నుంచి వస్తాయి, తల్లిదండ్రుల నుంచి వస్తాయి. మీరు ఏ రంగులో ఉన్నారో వాళ్ళకి రంగు వస్తుంది. అర్థమా? మీరు కోపంగా ఉన్నారా మీ కోపానికి వచ్చేస్తుంది. మీరు తెల్లగా ఉన్నారా మీ రంగుకి వచ్చేస్తుంది. మీరు పుట్టిగా ఉన్నారా మీ పుట్టుదనానికి వచ్చేస్తుంది. అవునా? మీరు చక్కగా తెలివిగా ఉన్నారా మీ తెలివితేటలకు వచ్చేస్తాయి. తెలివితేటలు, రంగులు, రూపాలు, లక్షణాలు, గుణగణాలు, ఆకారాలు ఇవన్నీ ఎవరి నుంచి ఎవరికి వస్తాయి చెప్పండి? తల్లిదండ్రుల నుంచే పిల్లలకు వస్తాయి. అద్భుతం అండి. జీన్స్ ద్వారా, జన్యువుల ద్వారా. డిఎన్ఏ డిఎన్ఏ ఆర్ఎన్ఏలు ఉంటాయి మన సెల్లో, డిఆక్సీ రైబో న్యూక్లిక్ యాసిడ్ అని ఇలాంటివి ఉంటాయి. ఇవి తరతరాల జనరేషన్స్ కి వాటి లక్షణాలు, తల్లిదండ్రుల లక్షణాలు అంటే అందిస్తాయి, రాబోయే తరాల బిడ్డలకి అందిస్తాయి అనమాట. అలాగా యేసుక్రీస్తు ప్రభు గారి గురించి పౌలు గారు చెబుతూ యేసు ప్రభు గారికి ఉన్న ఈ స్వరూపం ఆయనది కాదు, మరెవరిదే? దేవుని స్వరూపం కలిగిన వాడై ఉన్నాడు అని అంత ఖచ్చితంగా చెప్తుంటే, పుట్టకపోతే ఆయన స్వరూపం ఈయనకి ఎలా వస్తుంది? మా ఆకాశ పుట్టకపోతే ఆ అమ్మ స్వరూపం ఆడికి వస్తుంది? దీనికి చర్చ విధులు కావాలా?
దీనికి చర్చా వేదికలు కావాలా? ఇంత సింపుల్ లాజిక్ ఇది. అంటే మానవ తల్లిదండ్రుల గురించి, పుట్టుకల గురించి తీసుకెళ్లి దేవునికి యాడ్ చేస్తున్నారండి. దీనికి చర్చలు కావాలా? సింపుల్ లాజిక్ అంటే తమ్ముళ్ళకి అర్థం కావట్లేదు అని ఇప్పుడు కొత్త పాఠం ఎత్తుకున్నారు అనమాట. ఏమండి, మనకు వచ్చే ఆ రంగు కానీ, గుణాలు కానీ, ఆ పొట్టి కానీ, పొడుగు కానీ, హావభావాలు కానీ అన్ని తల్లిదండ్రులు వస్తాయి, తెలుసా మీకు ఇది అని? అసలు ఇది లోక సంబంధమైన జ్ఞానమే, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఇది. ఇదేమైనా ఆత్మజ్ఞానమా? ఇదేమైనా అద్భుతం మర్మమా? ఇది తెలియని వాళ్ళు ఎవరుంటారు అసలు? ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన విషయమే ఇది. అయితే మీకు తెలిసిన తెలియని ఇంకొక విషయం ఉంది, మీకు తెలియని ఇంకొక విషయం ఉంది తెలుసా? మీరు అంటున్నారు తల్లిదండ్రుల నుంచే ఇవన్నీ వస్తాయని. తల్లిదండ్రుల పోలిక రావచ్చు, రాకపోవచ్చు కూడా. మేనమామ పోలిక కూడా వస్తుంది, తెలుసా మీకు ఇది? ఇది మీకు బహుశా తెలియదేమో. మేనమామ పోలిక కూడా యాజ్ it ఈజ్గా వస్తుంది. మేనమామ పోలికలు వస్తాయి, తల్లిదండ్రుల పోలికలే రావాలని ఉందండి. విందాం,
ముందు సేవకుడిని హృదయం నుంచి తీసేయండి.
జాగ్రత్త చూడండి. సేవకుల్ని హృదయంలోంచి తీసేయండి అంట. అంటే సాగర్ గారిని కూడా తీసేయండి అమ్మా. మీరు ఎదుటిగా కూర్చున్న వాళ్ళందరూ సాగర్ గారిని కూడా హృదయంలోంచి తీసేయండి అని అంటున్నారు కదా. సేవకుల్ని హృదయం నుంచి తీసేయండి అని అంటే ఆయన అర్థం ఏంటి? ఈ అందరి సేవకులు మీ హృదయంలో ఉండకూడదు, నేను ఒక్కనే ఉండాలి. అందరిని తీసేయండి, నన్ను మాత్రం గట్టిగా పట్టేసుకోండి. నేనే మీకు అసలైన బోధకుడిని, నాకే అంతా తెలుసు.
ఎవరికి శత్రువులు కాదు, మళ్ళీ చెప్తున్నాను, ఆ తమ్ముళ్ళు కూడా మాకు శత్రువులు కాదు. మీరు సత్యం చెప్పినా వినకుండా వాళ్ళకే మీరు జైలు కొట్టారనుకోండి, తప్పుని మీరు కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతారు.
ఏం చెప్పేది మాత్రం వాస్తవమే, వాళ్ళు ఏం చెప్పినా గౌరవించాలి, అవన్నీ తప్పులే.
వాళ్ళు గౌరవించండి కాదన్న.
కానీ ఏం చెప్పేది మాత్రం ఈయన దానికి జై కొట్టకుండా ఉండకూడదు, కొట్టాలి.
ఆయన దేవుని ప్రియకుమారుడు.
ఇక్కడ రాకముందే అక్కడ ఉన్న కుమారుడు, అక్కడ తండ్రిలో నుంచి వేరు చేసుకుని కన్న కుమారుడు. కనడం అంటే అమ్మ అవసరం లేదు అక్కడ. దేవుడిలో నుంచి విభాజించబడి భూమి మీదకి వచ్చాడు. అలా కన్నాడు, అలాగ పరలోకంలోకి వచ్చాడు. దేవుని బిడ్డరా, కోడి ముందా గుడ్డు ముందా అంటే ఏమంటాం? ఇలాగంటే అలాగా, అలాగంటే ఇలాగంటే పప్పులే వండుకున్న దగ్గర అంటే తెలివైన
చూడండి, ఆయన దగ్గర ఆ పప్పులేం ఉడకవంట చెప్తున్నాడు చూడు ఆయన గురించి.
దగ్గర అలా జ్ఞానం తెలిసిన దగ్గర మన మాటలు కుదరవు.
జ్ఞానం ఉన్న దగ్గర, జ్ఞానం తెలిసిన దగ్గర, తెలివైనోడి దగ్గర అట్లాంటి కుదరవు. అంటే అర్థం ఏంటి? నేను తెలివైన జ్ఞానమైన నా ముందు అట్లాంటి కుదరవు, మహాజ్ఞాని నేను అని చెప్తున్నారు ఆయన.
ఇప్పుడు లాజిక్ ప్రియులారా, ఇది చాలా సూక్ష్మమైన సంగతి ఇది. కనుక ప్రతి పెద్దదానిలో నుంచి చిన్నది రావాలి, వచ్చింది పెద్దగా ఎదగాలి. మొక్కల్లో నుంచి విత్తనాలు రావాలి, మొక్కలు ఎదిగి చెట్లు అవ్వాలి. తల్లిదండ్రుల నుంచి పిల్లలు రావాలి, పిల్లలు పెద్దవాళ్ళు తల్లిదండ్రులు కావాలి. తండ్రి అయిన దేవుడైన యెహోవాలో నుంచి దేవుడైన ప్రభు రావాలి.
చూడండి, ఇది
ఆయనతో సమానం కాదు. ఇక్కడ పౌలు గారు చెప్తున్నది ఏంటంటే, మళ్ళీ చదవండి, ఆయన దేవుని ఏమా
అంత సమానం కాదంట, అంత సమానం కాదంట.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే. యేసు ప్రభు గారి స్వరూపం ఎవరు తల్లి?
దేవుని స్వరూపం.
దేవుడిది, దేవుడిది, ఈయనది కాదు. ఏమా మా ఆకాశ స్వరూపం వాళ్ళ అమ్మదే, మా పాప స్వరూపం నాది. అర్థమైందా? స్వరూపం అంటే బయటికి కనిపించే ఆకారమే కాదు, లోపల లక్షణాలు కూడా. నిజమేనండి. తల్లిదండ్రులకి ఏమి ఇష్టమో పిల్లలకి అదే ఇష్టం అవుతుంది. నాకు బెండకాయ కూర అంటే చాలా ఇష్టం, మా పాపకి ఇష్టం, తెలుసండి. అలాగే వాళ్ళ అమ్మకి ఏమంటుందో మా అబ్బాయికి ఇష్టం. మీ పిల్లలు కూడా అలాగే. మీరు ఇష్టపడుతున్నారంటే మీ ఇష్టం మీ అమ్మకో మీ నాన్నకో ఉంటది, ఇది తప్పు కాదు. కనుక యేసు ప్రభు గారు తండ్రి పోలిక, తండ్రి స్వరూపం, తండ్రి క్యారెక్టర్, తండ్రి లాగా పరిశుద్ధుడు.
చూడండి చూడండి,
అర్థమైందా? ఇందుకని ఆయన దేవునితో సమానముగా ఉండటం విడిచిపెట్టలేని భాగ్యం. యేసు ప్రభు గారు దేవుడితో ఎందులో సమానం?
ఇందులో చెప్పండి.
ఇది తెలియాలి. యేసు ప్రభు గారు దేవుడితో ఎందులో సమానం అంటే పరిశుద్ధతలో సమానం, నీతిలో సమానం, ప్రేమలో సమానం. భూమి మీద మనుషులు రక్షించడంలో దేవుడికి ఎంత బాధ ఉందో యేసు ప్రభు గారికి అంత బాధే ఉంది. వీటిలో సమానం అండి ఆయన. అదేనమ్మా, ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోలేదంటే ఆయన కూడా ఈయనలాగే పుట్టుక లేని వాడిగా ఉన్నాడు, సమానుడు. ఆయనకి ఎన్ని రకాల బలం ఉంది, ఈయన ఈయన కూడా అన్ని రకాల బలం ఉంది. ఆయన ఎప్పుడు పుట్టాడు, ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడు, ఈయన ఎప్పటి నుంచి ఉన్నాడు కాదు. సమానత్వం అనేది తండ్రితో ప్రభుకి ఏముంది అంటే ఆయనలాగా ఈయన పరిశుద్ధుడు, ఆయనలాగా ఈయన నీతిమంతుడు, ఆయనలాగా ఈయన కూడా ప్రేమ గలవాడు, ఆయనలాగా ఈయన కూడా ఈయన కూడా చాలా గొప్పవాడు.
ఏమండి, ఆయనలాగా ఈయన కూడా పరిశుద్ధుడు, ఆయనలాగా ఈయన కూడా నీతిమంతుడు, గొప్పవాడు, పిల్లల్ని రక్షించాలని తపన కలిగిన వాడు, బాధపడేవాడు. ఇంకా అన్ని సమానమైనప్పుడు ఇంక ఏ ఏ విషయంలో సమానం లేదంటారు ఇప్పుడు మీరు? ఇప్పుడు తండ్రిలాగా సమానం కాదు అంటు అంటూనే పరిశుద్ధతలో సమానం, నీతిలో సమానం, అన్నిటిలో సమానం, గొప్పవాడు అంటారు. అసలు ఇంక మరి సమానం కానిది దేంట్లో అండి? అన్ని సమానమైనప్పుడు ఇంకా యాజ్ ఆయన అయినా ఈక్వల్ అయినా కదా అర్థం, ఇంకా దేంట్లో తక్కువ? చూసారా బోధను ఎలా మార్చుతున్నారో, ఎలా కిట్టిస్తున్నారో, ఎలా వంకరగా తిప్పుతున్నారో చూస్తున్నారు కదా. ఇంత ఘోరమైన బోధ చేస్తూ ఏమంటే ఏదో మహాజ్ఞానం బోధిస్తున్నామని ప్రజల ముందు చెప్పటం ఎంత బాధాకరం ఇది. ఇంకా మనం ఏం చెప్తున్నారు ఒకసారి విందాం.
పౌలు గారు ప్రభు వారిని దేవుడితో సమానం అంటున్నాడు. దేవుడితో సమానమే యేసు ప్రభు గారు తిరగలేదు. మహాదేవుడు, గొప్పవాడు. యేసు ప్రభు గారు దేవుడు కాదన్న వాడితో కూడా నేను మాట్లాడగలను. యేసు ప్రభు గారు దేవుడే, యేసు ప్రభు దేవుడు కాదనడం తప్పు, నేను అవునే అంటున్నాను, అపార్థం చేసుకోండి చేసుకోకండి.
అలాగే మీరు అనే దేవుడు వేర్లేనా?
కానీ తండ్రితో ఒకేసారి మొట్టమొదటి నుంచి ఉన్నవాడు కాదట, తండ్రి కనగా వచ్చిన వాడు యేసుక్రీస్తు ప్రభు.
అది అది తండ్రి కనగా వచ్చినవాడు కానీ మొట్టమొదటి అంటే ఆది అంతము లేనివాడు కాదు, ఉన్నవాడు కాదు, పుట్టినవాడు. అది కూడా పరలోకంలో పుట్టినవాడు. అంటే పరలోకం పుట్టిన తర్వాత యేసు ప్రభు వారు పుట్టారు.
అంటే పరలోకం తర్వాతే సుమా. కలిగినదేది ఆయన లేకుండా కలుగలేదు అనే వచనం లేదు ఇక్కడ. కలిగిన పరలోకం కూడా యేసుప్రభు వారు లేకుండా కలుగలేదు అనేది లేదు ఇక్కడ. పరలోకం కలిగిన తర్వాత యేసుప్రభు వారు పుట్టాడు. అన్నిటికంటే ఆయన ముందున్నవాడు కాదనమాట ఈయన లెక్క ప్రకారం. ఎంత దుర్బోధ ఇది, ఎంత అవమానకరమైన బోధ ఇది. యేసుప్రభువుని కించపరిచే బోధ కాదు ఇది.
ప్రభు గారు పరలోకంలోనే పుట్టాడు, పరలోకంలోనే పుట్టాడు.
చూడండి మళ్ళీ చెప్తున్నారు.
కాదంటే నేను ఊరుకోను, తప్పనిసరిగా వస్తాను మాట్లాడటానికి. యేసు ప్రభు గారు పరలోకంలో పుట్టాడు.
రండి రండి, రావాలి మీరు.
పుట్టడం అంటే పరలోకంలో ఒక ఆత్మగా ఆయనని వేరుపరుచుకున్నాడు. దానికి అలా పరలోకంలో పుట్టడానికి మంచి రీజన్ ఉంది.
మంచి విషయం ఉంది, జాగ్రత్త.
ఎందుకంటే ఆదాముని చేస్తే తప్పు చేస్తారు, ప్రజలందరూ పాడైపోతారు కనుక, యెహోవా దేవుడు భూమి మీదకి రా రాకూడదు కనుక ఇక్కడ
యెహోవా దేవుడు భూమి మీద రాకూడదు గనుక. అసలు ఏమండి, ఏమన్నా బైబిల్ పరిజ్ఞానం ఈయనకు ఉందంటారా? యెహోవా దేవుడు రాకూడదు గనుక, ఆదామును చేస్తే తప్పు చేస్తాడని తెలుసు కాబట్టి ఒక కుమారుణ్ణి కని ఈ లోకానికి పంపించాడనేది ఇప్పుడు ఆయన చెప్తుంది. తండ్రి తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి రాకూడదు కాబట్టి గంట. ఏమన్నా పరిజ్ఞానం ఉన్నోళ్ళు ఇట్లా మాట్లాడతారండి. తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి రాకూడదా? ఏమంటే మనకందరికీ తెలుసు కదా, ఆదికాండ మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడు మాట్లాడితే ఏమన్నాడు? మనము మన పోలిక చొప్పున నరులను చేయుదుము. అక్కడ మాట్లాడింది ఎవరండి? అక్కడ మాట్లాడింది తండ్రి అయిన దేవుడే కదా. మిగతా వాళ్ళతో దైవత్వంలో ఉన్నటువంటి త్రిత్వంలో ఉన్నటువంటి వ్యక్తులతోనే కదా డిస్కస్ చేసింది యేసు ప్రభు వారు పరిశుద్ధాత్మ దేవునితోనే కదా. మనము మన పోలిక చొప్పున నరులను చేద్దాం అన్నాడంటే ఆ చేయటానికి ఆయన రావాలి కదా, చేయటానికి ఆయన రావాలి కదా. అంటే ఏదేను తోటలో ఆదామును చేసింది తండ్రి అయిన దేవుడు కాదా? మరి మీరు ఒప్పుకోండి. మరి ఆదాము మీరన్నట్టుగా మీరన్నట్టుగా ఆదాము నాస్కారంధ్రంలో దేవుడు ఆత్మను ఊదాడు అంటున్నారు కదా. ఎవరు ఊదింది? యేసుప్రభు వారా తండ్రియా? తండ్రి అయిన దేవుడిని మీరే చెప్తున్నారు కదా. పోనీ యేసుప్రభు అంటారా? యేసుప్రభు ఒకవేళ ఊదితే మరి అప్పుడు యేసుప్రభు మీకు తండ్రి అవుతారు కదా, మానవ జాతికి తండ్రి అవుతారు కదా. అంటే తండ్రి అయిన దేవుడు ఏదైనా తోటలో వచ్చి రాలేదా? నాస్కారంధ్రంలో ఊదలేదా? ఆదామును చేయలేదా? ఆదామును ఎక్కడని పిలవలేదా? అసలు అక్కడ దాకెందుకు? ఆది కాండంలోనే పదకొండో అధ్యాయంలోనే బాబేలు గోపురం కడుతు కడుతున్నప్పుడు తండ్రి అయిన దేవుడు ఏమాట, మనం దిగిపోయి వాళ్ళు కట్టిన గోపురాన్ని చూద్దాము, మనము దిగిపోయి అన్నడా లేదా? మనం దిగిపోయి అన్న తర్వాత ఆయన దిగి రాకపోతే ఆయన అబద్ధి కూడా అవుతాడు కదా. తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి రాకూడదా? ఆయన దిగి ఎప్పుడు రాలేదా? ఏం బోధలండి అసలు, బేసిక్స్ లేవండి, ఫౌండేషనే లేదు, బేసిక్ నాలెడ్జ్ లేదు బైబిల్ గ్రంథంలో. ఏం మాట్లాడుతున్నారు, ఏం బోధ చేస్తున్నారు అసలు? అసలు కనీసం అవగాహన లేకుండా అసలు తండ్రి అయిన దేవుడు రాకూడదట. తండ్రి అయిన దేవుడు ఈ లోకంలో వచ్చిన సందర్భాలు ఎన్ని చూపించమంటారు మీకు? రాకూడదా? మనం దిగిపోదామని ఆయన అంటుంటే, ఆ ఆదాముతో మాట్లాడింది ఆయన అయితే, ఆదామును చేసిందే ఆయన అయితే, మనం చేద్దామని అను వాళ్ళు అనుకోని వచ్చి చేస్తే చూడండి ఎట్లా మాట్లాడుతున్నారు. సో ఇలా ఉంటుందండి బోధ. ఇంకా అదంతా పెడితే చాలా టైం పడుతుంది, కానీ మీరు ఒకసారి వినండి ఎంత భయంకరమైన ఎట్లా అవుతుంది ఇది. లేఖనానికి విరుద్ధమైన బోధ ప్రియులారా. ఇలాంటి అబద్ధ బోధలను నమ్మవద్దు, విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. ఖచ్చితంగా రేపు అంత్య దినాన, తీర్పు దినాన వీళ్ళకు గద్దెంపు ఉంటుంది. దేవుడు విడిచిపెట్టడు, ప్రతిదీ రికార్డ్ చేస్తుంటాడు. అక్కడ మనుషులు పలికిన ప్రతి వ్యర్థమైన మాటను గురించి విమర్శ దినాన్ని లెక్క చెప్పాలి. యేసు ప్రభు వారి గురించి తెలియక అనాలోచితంగా మాట్లాడిన ప్రతి మాటను గురించి కూడా రేపు లెక్క చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మేము జ్ఞానులు అనుకుంటారు, మేము చెప్పేది మహాబోధ అనుకుంటారు, కానీ ఇది క్రైస్తవ్యానికి విరుద్ధమైన బోధ, యేసయ్యకు విరుద్ధమైన బోధ, బైబిల్కి విరుద్ధమైన బోధ, బేసిక్స్ లేకుండా మాట్లాడే బోధ. వాళ్ళు జ్ఞానులు కాదు, వాళ్ళ అజ్ఞానం ఏ స్థాయిలో ఉందో మీరు చూస్తున్నారు కదా. సో ఇలాంటి వారితో జాగ్రత్త. దేవుడు మీకు మంచి మనసు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.